హాయ్ అండి, welcome to Mahalaxmi vlogs. ఇంకా మేమైతే పెళ్ళికి వెళ్ళి దారిలోనే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఉంది కాబట్టి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇంకా చాలా రోజులు అవుతుంది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక అనేసి అయితే వెళ్ళాము. ఇంకా మా పెద్దమ్మ పెద్దనాన్న ఇద్దరే ఉంటారు ఇంత పెద్ద ఇంట్లో. ఇల్లు కూడా మా పెద్దమ్మ ఎంత నీట్గా పెట్టిందో చూడండి. మా పెద్దమ్మకు ఆ ఏజ్లో ఆ ఇల్లు అంత నీట్గా అసలు మనం కూడా పెట్టలేము అనుకున్నాను నేనైతే. అసలు అంత బాగా పెట్టిందండి ఇల్లు అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఇల్లు బాగా నచ్చుతుందండి. ఇంకా అప్పట్లో వర్షం వచ్చినా ఇక్కడ ఇలా పడుతుంది కదా, ఇక్కడ ఈ ఓపెన్ కూడా ఉంటుంది పైన, ఇలా పైన పెంకుటిల్లు కూడా ఓపెన్గా ఉంటుంది. ఇప్పుడైతే క్లోజ్ చేసేసారు. ఇంకా చాలా అంటే చాలా బాగా పెట్టింది మా పెద్దమ్మ ఇల్లు నీట్గా. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో మొత్తం పుట్ట ఉంటుందండి. ఇంకా పుట్ట అయితే అప్పుడు చాలా పెద్దగా ఉంటుండే, ఇప్పుడైతే చాలా చిన్నగా అయిపోయింది. వాళ్ళే తీసేశారంట ఇల్లు మొత్తం అయ్యింది అనేసి అయితే ఇప్పుడైతే కొంచెమే ఒక సైడ్కి పెట్టారు. ఇంకా దేవుడు ఇల్లు ఇదైతే ఎంత నీట్గా పెట్టిందో చూడండి. మా పెద్దమ్మ ఇల్లు అయితే అంత నీట్గా పెట్టింది. ఇంకా పుట్ట చూడండి ఫ్రెండ్స్, ఇది చూపిద్దామని వీడియో తీశాను.
గోళం అప్పుడు వెనకటికి ఒడ్లు పోసేది.
ఇంట్లోనా?
ఇక తీయరాకుండా అట్లా అయ్యింది చూడు.
అది మొత్తం ప్యాక్ అయిపోయినట్టుందిగా.
మొత్తం ప్యాక్ అయిపోయింది. మొత్తం అదే అయ్యింది.
చూసారు కదండి ఎలా ఉందో పుట్ట. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు మొత్తం ఉండండి, ఇంకా ఇల్లు మొత్తం ఉందనేసి అయితే కొంచెం తీసేశారంట. అందుకనే ఒక సైడ్కి మాత్రమే ఉంది, లేకుంటే అసలు మనం రూమ్లోకి వెళ్తే ఒక్కరం ఇద్దరమే వెళ్ళాల్సి వస్తుండే, అంత నిండుగా ఉంటుండే ఒక సైడ్. మళ్ళీ అందుకనే అది తీసేసి ఇంకా దేవుడిని అయితే ఒక సైడ్ పెట్టుకున్నారు. ఇలా అయితే చేశారని ఎంతో బాగా అనిపించింది. మీకు కూడా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మేము వెళ్ళిన కొద్దిసేపటికైతే మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. రీల్స్ చేసుకున్నాం, ఫుల్గా ఫొటోస్ అయితే దిగాము, రీల్స్ కూడా చేసామండి. చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు చూడండి గైస్.
చెప్పు. వచ్చిరా? వదిన వచ్చిందా?
ఇక్కడ
ఏం కనపడతలేదుగా.
నాకు అత్తమ్మ మస్తు ఉంది అత్తమ్మ ఇల్లు అయితే,
చాలా చేసాము వచ్చి. ఏం మంచిగా మా ఇల్లు పెంకిల్లు
సూపర్ ఉంది ఇల్లు అయితే. నాకైతే బాగా నచ్చింది. ఎప్పుడు వచ్చి ఉంటే బాగుండు లేదు.
ఈమెనే ఫ్రెండ్స్ మా పెద్దమ్మ.
నేను సెకండ్ టైం ఇడికి
మా పెద్దమ్మని చూడండి, ఈ ఏజ్లో ఇల్లు ఎంత నీట్గా
మరి ఉండదు. అది ఏం చేస్తావు పయ్యా?
తిండి తిన్నారు అయిపోదు.
పెట్టిందో మా పెద్దమ్మ అయితే. వావ్, నాకైతే చాలా బాగా అనిపించింది ఇల్లు.
ఈ సీక్రెట్లు వస్తాం అక్కడ బయటనే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పెద్దమ్మ ఇంటికి వచ్చాము ఆఫ్టర్ లాంగ్ టైం.
చూసారు కదండి, మేమైతే ఫుల్గా ఎంజాయ్ అయితే చేసామండి. ఫుల్గా ఫొటోస్ దిగాం, రీల్స్ కూడా చేసాం, రీల్స్ కూడా పోస్ట్ చేశాను చూడండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది.